హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియోలో చిన్నపిల్లలకండి డ్రెస్ 1 ఇయర్ లోపు పిల్లలకి ఇలా టాపు స్కర్టు ఇలా స్టిచ్ చేశారంటే చాలా బాగుంటుందండి. ఈ డ్రెస్కి హైలైట్ షోల్డర్ దగ్గర ఇలా ప్రిల్స్ పెట్టేశానండి. కుర్చీలు చాలా బాగా వచ్చింది. ఇప్పుడు అది ఎలా స్టిచ్ చేయాలో చూద్దాం. ముందుగా మనం డ్రెస్ని బట్టి ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. లైనింగ్ క్లాత్ కట్ చేసుకోవాలి. ఎంత కావాలో అంత ముందుగా నేను ఇలా కట్ చేస్తున్నాను. టాప్ ఈ విధంగా వేసి లైనింగ్ క్లాత్ మీద మనకి షోల్డర్ దగ్గర నుంచి మెడపాటు ఎంత ఉందో లైన్ గీసుకోవాలండి. డాట్ పెట్టుకుని నేను డబల్ లేయర్గా కట్ చేస్తున్నాను. లైనింగ్ క్లాత్ పైన టాప్ని బట్టి 2 వెయ్యాలా లేదా 1 వెయ్యాలా స్టిచ్ చేసినప్పుడు చూద్దామండి. ఇప్పుడు ఇలా ముందుగా డాట్ పెట్టుకుని కట్ చేసుకున్న తర్వాత ఇది ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్ ఈ విధంగా డ్రా గీసుకుని కట్ చేసేసుకోవాలి. మనం డిజైన్ కూడా పెట్టుకోవచ్చండి. నేనైతే back side round front part డిజైన్గా పెట్టానండి. ఇప్పుడు ఒరిజినల్ లైనింగ్ క్లాత్ ఒరిజినల్ మీద వేసి ఈ విధంగా ఎంత ఉందో అంతా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకోవాలండి ఒరిజినల్ పీసు. ఇలా రెండు కట్ చేసుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా కట్ చేసుకోవాలి.
ఈ విధంగా జాయిన్ చేసుకోవాలి. స్కర్ట్కి ఈ విధంగా ప్రిల్స్ పెట్టుకోవాలండి. నేనైతే నడుము సైజు 10 ఇంచ్ తీసుకున్నాను కాబట్టి 20 ఇంచెస్ తీసుకోవాలి. ఎక్స్ట్రా క్లాత్ ఉంటే జాయిన్ చేసుకోవాలండి. 20 ఇంచెస్ తీసుకుంటే చిన్న చిన్న ఫ్రిల్స్ వస్తాయి. ఇప్పుడు టాప్ సైజు 11 ఇంచెస్ అండి. వెడల్పు 11 ఇంచెస్, పొడవు కూడా 11 ఇంచెసే. స్కర్టు అంబ్రెల్లా స్టైల్లో కట్ చేశానండి. పొడవు 8 ఇంచెస్ ఉంది. కింద ప్రిల్స్ కోసం 5 ఇంచెస్ పెట్టానండి. ఇలా స్కర్టు కింద ఎంత ఉందో దానికి డబుల్ కట్ చేసుకోవాలి. పైన పట్టీ కోసం ఈ క్లాత్ అండి. ఇలా మొత్తం అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ చేసుకోవాలండి. ఇలా నీట్గా ఒరిజినల్ ఫస్ట్ పై టాప్ స్టిచ్చింగ్ అండి. ఒరిజినల్ లైనింగ్ ఈ విధంగా స్టిచ్ వేయాలి. నేను డబల్ లేయర్ కింద కట్ చేశాను కదా లైనింగ్ క్లాత్, నేను ఒకటే వేస్తున్నానండి. ఒరిజినల్ క్లాత్ కొంచెం గట్టిగా ఉంది, గాలి ఇది పిల్లలకి, అందుకనేసి ఒక లేయరే లైనింగ్ క్లాత్. లైనింగ్ జాయిన్ చేసిన తర్వాత ఈ విధంగా షోల్డర్ కట్ చేసేసుకోవాలి.
రెండు అదే విధంగా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు షోల్డరు ఫ్రిల్స్ కోసం ఇలా 12 ఇంచులు తీసుకోవాలి పొడవు. వెడల్పు అయితే 5 ఇంచ్ అండ్ హాఫ్, 6.5 అలా తీసుకోవాలండి. ఇప్పుడు మనం కట్ చేసుకున్నాం కదా షోల్డరు, ఈ విధంగా కొలుచుకోవాలి. వెడల్పు చూసారా కరెక్ట్గా వచ్చింది. ఇలా కొలుచుకోవడం వల్ల కరెక్ట్గా వస్తుందండి. ఇలా చిన్న చిన్నగా దగ్గరగా బాగా దగ్గరగా పెట్టేసుకోవాలి కుర్చీలు, చాలా దగ్గరగా అండి. షోల్డర్ మనకి వెడల్పు ఎంత ఉందో వేసేసుకోవాలి. అటు చివర ఇటు చివర ముందు ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఇలా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి, చాలా దగ్గరకోవాలి. అలాగే రెండు కూడా అదే విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా దగ్గరగా స్టిచ్ వేసిన తర్వాత దూరంగా అనిపిస్తే ఈ విధంగా మధ్యలోకి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ ఫ్రిల్స్ దగ్గరగా నొక్కి పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. షోల్డర్ ఎంత ఉందో దాన్ని బట్టి స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అన్నమాట. ఇలా స్టిచ్ వేసేసుకోవాలి. ఇదే విధంగా రెండు వేసేసుకోవాలండి. చూసారా ఎంత బాగున్నాయో చిన్న చిన్న ఫ్రిల్స్, చాలా చాలా అందంగా ఉందండి. స్టిచ్ వేసిన తర్వాత ఈ విధంగా మనం షోల్డర్ దగ్గర ఎంత ఉందో దాన్ని బట్టి స్టిచ్ వేసుకోవాలి ఫ్రిల్స్. ఇలా రెండు పై టాప్ మీద ఈ విధంగా పెట్టి ఒక స్టిచ్ వేసేసుకోవాలి షోల్డర్ దగ్గర. ఇలా స్టిచ్ వేసిన తర్వాత మనం ఈ విధంగా మెడపట్టి కోసం ఈ విధంగా 2 ఇంచు క్లాత్ తీసుకుని లైనింగ్ క్లాత్ ఈ విధంగా జాయిన్ చేసుకోవాలండి. రౌండ్ నెక్ మనం ఫ్లవర్ లాగా కట్ చేసాం కదా మెడ టైపు, అదేవిధంగా స్లోగా టైం పడుతుందండి. ఇదే విధంగా మనం జాయిన్ చేసుకున్న తర్వాత కట్స్ కంపల్సరీ పెట్టాలండి. చూసారు, ఈ విధంగా షోల్డర్ దగ్గర కట్స్ పెట్టి ఈ విధంగా లోన వైపుకి మలుచుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా లోనికి మలుచుకోవాలి క్లాత్. ఈ విధంగా ఫోల్డ్ చేసి అక్కడక్కడ కొంచెం క్లాత్ పైకి లెగుస్తుంది కదా, దాన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. చాలా నీట్గా ఉంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో మెడపాటు. ఇప్పుడు అదే విధంగా రెండు షోల్డర్ దగ్గర అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి.
ఈ విధంగా షోల్డర్ దగ్గర జాయిన్ చేసుకుని అలాగే లైనింగ్ మెడపాటికి అదే విధంగా జాయిన్ చేసేసుకోవాలి. ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలండి. చూసారా, రెండు జాయిన్ చేసేసాను. ఈ విధంగా జాయిన్ చేసేసిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్టు తాళ్ళు కోసం అండి ఇలా మధ్యలోకి కట్ చేసేసుకోవాలి. అలాగే 1 ఇంచు 1.5 1 ఇంచు కన్నా పావు ఇంచుకి ఒక డాట్ పెట్టేసుకుని ఒక లైన్ గీసేసుకోవాలి. అలాగే 1 ఇంచు ఒక క్లాత్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలండి తాళ్ళు కోసం. అలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసుకొని చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. మనకి తాళ్ళు ఎంత కావాలంటే 1 ఇంచు చొప్పున ఫోల్డ్ చేస్తే 1 ఇంచ్ అండి. ఫోల్డ్ చేయకుండా అయితే 2 ఇంచు వస్తుంది. ఇలా 2 ఇంచు చొప్పున కట్ చేసుకున్నాను. చూసారా, 2 ఇంచు వచ్చింది. ఫోల్డ్ చేస్తే 1 ఇంచు వచ్చింది. అలాగే 1 ఇంచుకి 1 ఇంచుకి గ్యాప్ ఇచ్చి ఒక డాట్ పెట్టేసుకున్న తర్వాత డాట్ ప్రకారం తాళ్ళు ఫోల్డ్ చేసి స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత లైనింగ్ క్లాత్ తీసుకుని ఈ విధంగా ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఇది లోన వైపుకి మలుచుకుని మళ్ళీ అది పైనుంచి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చూసారా అవి తాళ్ళు పైకి వస్తాయండి. ఇలా ఆ చివర ఈ చివర కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా రెండు వేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ డాట్స్ కోసం అండి, బ్యాక్ డాట్స్ వేస్తాం కదా, అలా బ్యాక్ వేయటం లేదండి, ఫ్రంట్ సైడ్ వేస్తున్నాను. ఈ విధంగా రెండు డాట్స్ వేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకున్న తర్వాత కింద సైడ్ అండి, కింద సైడ్ లైనింగ్ క్లాత్ ఈ విధంగా జాయిన్ చేసుకుని లోనికి మలుచుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి అదేవిధంగా కింద సైడ్ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇప్పుడు తాళ్ళు స్టిచ్ వేయడం చూపించలేదండి. ఈ విధంగా తాళ్ళు స్టిచ్ చేసిన తర్వాత మనం ఈ విధంగా అడ్జస్ట్ చేసుకుంటూ చివర హ్యాంగింగ్ స్టిచ్ చేస్తున్నానండి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది చిన్నపిల్లలకి. ఇలా రెండు వైపులా కూడా హ్యాంగింగ్స్ స్టిచ్ వేసేసుకోవాలి.
తాళ్ళు పెడితే చాలా అందం వచ్చిందండి టాప్కి. చూసారా, ఈ విధంగా అనమాట. ఇప్పుడు సైడ్ జాయింటు మనకి ఎంతవరకు కావాలో అంతవరకు డాట్ పెట్టుకుని ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. స్టిచ్ వేసిన తర్వాత సైడ్ని జిగ్జాగ్ వేసేసుకోవాలి, చిన్నపిల్లలకి గుచ్చుకోకుండా ఉంటుంది. ఇలా పై వైపు తీసుకుంటూ ఈ విధంగా చూసారా ఎంత బాగుందో. ఇప్పుడు స్కర్ట్ స్టిచ్చింగ్ అండి. కింద పాటు ఫ్రిల్స్ కోసం కట్ చేశాను కదా, అవి ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి చిన్న చిన్నగా. కింద పాటు వెడల్పు ఎంత వచ్చిందో దాన్ని బట్టి ఫ్రిల్స్ పెట్టుకోవాలండి. చూసారా, ఈ విధంగా ఫ్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత కింద పాటుకి ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి రెండు కలిపి. స్టిచ్ వేసుకున్న తర్వాత చివరన జిగ్జాగ్ వేసుకోవాలండి. పీసులు ఏమీ రావు, ఈ క్లాత్ పీస్ వచ్చే క్లాత్ కదా. ఇప్పుడు లైనింగ్ క్లాత్ ఈ విధంగా చిన్న చిన్న ప్రిల్స్ పెట్టేసుకున్న తర్వాత రెండు ఇదే విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్ట్కి స్కర్ట్కి లైనింగ్ ఒరిజినల్ జాయింట్ చేసేసుకోవాలి. చూసారా, ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి రెండును. ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత ఎంత బాగా వచ్చిందో స్కర్ట్ అండి. ఇప్పుడు నడుము పట్టి అండి. నడుము పట్టీకి 20 ఇంచెస్ తీసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడు స్కర్టు ఒకవైపు జాయింట్ చేసేసుకోవాలండి. లైనింగు లైనింగు ఒరిజినల్ ఒరిజినల్ వేరే వేరేగా జాయింట్ చేసుకోవాలి. ఇలా చేసుకోవటం వల్ల పట్టకుండా ఉంటుందండి. ఈ విధంగా జాయింట్ చేసేసుకోవాలి. ఇప్పుడు నడుము పట్టి కోసం నడుము సైజు 10 ఇంచులు తీసుకున్నాం కదండి, ఇది 20 ఇంచెస్ తీసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కదండి 20 ఇంచెస్ తీసుకుని ఫోల్డ్ చేసుకుని నడుము పట్టి జాయింట్ చేసేసుకోవాలి. ఈ విధంగా లోన వైపుకి మలుచుకుని పైన ఒక స్టిచ్ వేసేసుకుని అటువైపు ఇటువైపు ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత పావు ఇంచుకు ఫోల్డ్ చేసి ఆ ప్రిల్స్ మీద పెట్టేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి పైనుంచి. చూసారా, ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి. అలాగే పైన కూడా ఒక స్టిచ్ వేసేసుకోవాలండి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎలాస్టిక్ అన్నా పెట్టొచ్చు, లేదంటే తాళ్ళు అన్నా పెట్టొచ్చు, అది మీ ఇష్టం అండి. ఎవరికి ఏది నచ్చితే అది స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు సైడ్ జాయింట్ ఇలా లైనింగు జాయింట్ చేసేసుకోవాలి.
చూసారా, ఈ విధంగా లైనింగ్ జాయింట్ చేసేసుకున్న తర్వాత అలాగే ఒరిజినల్ కూడా అదే విధంగా జాయింట్ చేసేసుకుని జిగ్జాగ్ వేసుకోవాలండి. నీట్గా ఉంటుంది. చూసారా ఎంత బాగా వచ్చిందో స్కర్ట్, చాలా బాగా వచ్చిందండి. స్కర్టు ఎంత బాగుందో. అంతేనండి, చాలా ఈజీ. నచ్చితే లైక్ చేయండి, నచ్చితే తప్పకుండా షేర్.